హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 2 ఎకరాల 20 గుంటలు బీటీ రోడ్ బిట్టు, డాంబర్ రోడ్ బిట్టు. ఇదంతా ల్యాండ్. ఇది చుట్టూ ఫెన్సింగ్ ఉంది. ఇది గేటు. మనకు బీటీ రోడ్ ఫేసింగ్ దాదాపు 250 ఫీట్లు వస్తుంది. ఎంత రోడ్ ఫేసింగ్ వస్తుంది అక్కడ వరకు, ఆ మూల వరకు ఇట్లా, ఇగో ఇలా. 2 ఎకరాల 20 గుంటలు ఇది. విలేజ్ దగ్గరలో ఉంటుంది. అది విలేజే, మళ్ళీ ఇటు పక్కన కూడా విలేజే ఉంటుందండి. రెండు విలేజ్ల మధ్యలో ఇది. ఇది గేటు. ల్యాండ్ వచ్చేసి రెడ్ సాయిల్ ఇది. ఈ తోటకైనా దేనికైనా మంచిగా ఉందండి. బీటీ రోడ్ బిట్ ఇది. మనకు బీటీ రోడ్ అక్కడ నుంచి ఇదంతా బీటీ రోడే ఇదంతా. చూడండి, ఇక్కడ వరకు బీటీ రోడ్ ఇది. ఇందులో మామిడి తోట అయినా. ఇది మనకు జనగాం డిస్టిక్ నుంచి కేవలం 12 కిలోమీటర్ దూరంలో ఉందండి ఇది. ఇది హుస్నాబాద్ హైవే నుంచి మనకు 4 కిలోమీటర్ లోపలికి రావాలి, 3 నుంచి 4 కిలోమీటర్. జనగాం బస్ స్టాండ్ దగ్గర నుంచి అయితే 12 కిలోమీటర్ ఇది. ఇది 2 ఎకరాల 20 గుంటలు, ప్యూర్ రెడ్ సాయిల్. రెడ్ సాయిల్ అయితే భూమి. ఇందులో తోటకైనా ఏదైనా మంచిగా పండుతుంది, పంట అయితే మంచిగా పండుతుంది, ఏదైనా గెస్ట్ హౌస్కైనా దేనికైనా.